హలో అండి, అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక చిన్న వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటి అంటే ఈరోజు మార్నింగ్ షూట్ చేశానన్నమాట. నేను ఏం చేస్తున్నాను చూడండి. ఫస్టే రైస్ కడిగి పక్కన పెట్టేశాను. అది నాని కూడా 1 అవర్ అయింది అప్పటికే. ఇంకా అంట్లు కూడా నానబెట్టుకున్నాను. DhondakayaCurry చేద్దామని చెప్పేసి మంచిగా దొండకాయలు అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా టైం వచ్చేసి ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, బట్టలు అయితే బయట పెట్టేశాను. టైం ఎంత అయింది అంటే మార్నింగ్ 8:30 అవుతుందండి. ఇంకా వాష్ మిషన్లో అయితే ఇంకొన్ని బట్టలు వేసాము. నేను ఉతకట్లేను అండి, మొత్తం వాష్ మిషన్లో వేసేస్తున్నాను. ఇంక ఇందులోనైతే ర్యామ్స్ వాష్ మిషన్లో బట్టలు వేసిండు, పెద్ద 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 బట్టలు, అంటే మేము యూజ్ చేసే బట్టలు అనమాట, రెగ్యులర్ యూజ్ చేస్తాం కదా. నానిపోయింది. ఇంకా నేనైతే స్టార్ట్ బటన్ నొక్కేసాను. టబ్లో ఉన్నాయి చూసారా బట్టలు, అవి అయితే ఇంకా నాని అనమాట. నాని ఇప్పటి వరకు వాష్ మిషన్లో అస్సలు వేయలేదండి, అసలు వేయలేదు. నేను హ్యాండ్ వాష్ చేస్తాను, కొంచెం రిస్క్ అయినా సరే టైం తీసుకొని మంచిగా హ్యాండ్ వాష్ చేసి శుభ్రంగా ఎండేస్తాను అంతే. అంతే తప్ప వాష్ మిషన్లో అయితే ఎప్పుడు వేయలేదు. మంచిగా ఉంటాయి మనం పిండుకుంటే. ఇది నేను పిండలేని టైం కాబట్టి పెద్దవాళ్ళ బట్టలు అందులో వేస్తున్నాను అనమాట. అంటే ఇంకా మావి ఎంతైనా వాష్ మిషన్లో వేసిన దానికి హ్యాండ్ వాష్ చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుందండి. నీట్నెస్ అనేది అస్సలు ఉండదు. శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకుంటాం కదా మనం అయితే. సరే, ఇంక ఇప్పుడైతే అలాంటి టైం కాదు కాబట్టి ఖచ్చితంగా వాష్ మిషన్లో వేసుకోవాలి. అదైతే ఇంకా దాని పని అది చేసుకుంటుంది. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, DhondakayaCurry అయితే చేద్దామని చెప్పేసి తాలింపు అయితే పోపు చేసుకుంటున్నాను. వీళ్ళిద్దరు బయటికి వెళ్ళిరండి పని మీద, పొద్దున్నే Tiffin తీసుకొద్దామని వెళ్ళిరనమాట. కొంచెం లేట్గా లెగిసాను, నాకు ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. ఇంట్లో ఏం లేకుండే ప్రజెంట్ అయితే. ఫ్రూట్స్ ఉన్నాయి, బోర్ కొడుతుందండి అవి తినలేక రోజు. అందుకని చెప్పేసి నిన్న తెచ్చుకున్న దగ్గర Tiffin బాగుంది అని అంటే మళ్ళీ ఇద్దరు వెళ్ళారనమాట. నాను అయితే ఇడ్లీ మంచిగా తింటాడు. సరే ఇంకా వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయారు, నేనేమో అంటే చేస్తున్నాను. దొండకాయలు చాలా ఉన్నాయండి, హాఫ్ కేజీ దాకా ఉన్నాయి. కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు కట్ చేయడం, ఇది పెద్ద ప్రాసెస్ కదండి అసలు. నాకు అంటే ఇది ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్న బాగుంటుంది, కానీ కొయ్యడము కడగడం ఉంటుంది చూసారు, అంత జిగురు జిగురు చేతులకు అంటకపోయి నాకైతే మంచిగా అనిపించదు. సరే నేనైతే ఇంకా కొంచెం టైం తీసుకొని అయితే ఒక పావు గంట ఈ దొండకాయలు అయితే కట్ చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కర్రీ చేస్తున్నాను, ఫ్రై కాదు.
సరే అండి, నేను ఏం చేశాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ముక్కలు తొందరగా ఉడకాలి కదా, ఫ్రై కాదు అండి. ఫ్రై అయితే నేను ముక్కల్లో అసలు సాల్ట్ వేయను అనమాట. మనం ఇందులో ఉప్పు వేసుకుంటే వాటర్తో పాటు మంచిగా ఉడుకుతుంది, వాటర్ వస్తుంది ఉప్పు వేస్తే. కూర చేస్తున్నాను, బాగుంటుంది కూర కూడా. సరే ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొంచెమే చేస్తున్నాను, నాకు అంత ఇంట్రెస్ట్గా అయితే అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఇంకా ఇక్కడైతే ర్యామ్స్ కొరకు అనమాట. ఇది ఎండుమిర్చి, ఆనియన్, పసుపు ఇదంతా వేసి తాలింపు అయితే పెట్టేసాను. అల్లం కంప్లీట్గా అయిపోయిందండి, గార్లిక్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడైతే మూత పెట్టేసాను, అదే ఉడుకుతుంది. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేశాను. ఇంక ఇక్కడేమో రైస్ కడిగాను కదా, పొద్దున్నే కడిగానండి. రైస్ అయితే ఖచ్చితంగా నానాలి. తర్వాత రైస్ కింద కూడా గ్యాస్ వెలిగిస్తున్నాను. ఆ మిడిల్ పొయ్యిలో ఉంది చూడండి చిన్న సర్వ, దాంట్లో అన్నం ఉంది నైట్ది, ఇంకా అట్లనే మిగిలిపోయిందండి కొంచెం ఉంటేను సరేలే అని చెప్పేసి ఇక దాన్ని అట్లనే ఉంచాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే Tiffin తీసుకొచ్చిరనమాట, బోండా ఇడ్లీ. ఇంకా బాగుంటుందండి, మనం చేయలేనప్పుడు ఏం చేస్తాం కదా, బయట అది బాగుంది. సరే చట్నీ అయితే చాలా బాగా ఇస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు. వేడి వేడి ఇడ్లీ అండి, చాలా బాగుంది. పొద్దున్నే అసలు మంచిగా తినేసి హ్యాపీగా ఇద్దరం, నాను నేను. నానుకైతే ఇదే ఇంతవరకు వేసాను, ఒక 2 ఇడ్లీ ఒక బోండా వేసాను. ఆయనకు చట్నీ సాంబార్ ఇది ఇచ్చారు కానీ ఏమీ తినడు మా నాన్న అయితే, ఉట్టిగానే తినేస్తాడు. ఇది కూడా కొంచెం కొంచెం వదిలేసిండండి, వదిలేసి పైన పైన అట్లా తినేసిండు. సరే ఇంకా నాన్నకు తినిపించిన తర్వాత నేనైతే ఇంకా శుభ్రంగా మిగిలిన పనులన్నీ చేసుకోవాలి. చాలా బాగా సాంబార్ అయితే బాగుంటుందండి, ఇడ్లీ సాంబారు మంచిగా చేసి మనం చేస్తే ఎందుకో మరి అట్లా రాదు. మంచిగా బెల్లం వేసి చేస్తున్నారు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు అక్కడైతే ఫుల్ జనాలు ఉంటారండి ఆ హోటల్ దగ్గర, అంత బాగుంది కాబట్టిగానే ఫుల్ పబ్లిక్ అనమాట. ఓకే నేనైతే ఇందులో సాంబార్ వేస్తున్నాను, నాను తింటాడు అని చెప్పేసి, కానీ అస్సలు ఎవ్వరు ముట్టుకోలేదు. చట్నీ బాగుంది, ఇంకా సాంబార్ వరకు అయితే అసలు ఇంకా మేమైతే ఎవ్వరం తినలేదన్నమాట. ఓకే నేను కూడా తినేసాను. తినడం అయిపోయిన తర్వాత ఒక స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పాలు తాగబుద్ధి కావట్లేదు, పాలు తాగితే మంచిగా అనిపించట్లేదండి, అంత పాలు పాలు అనిపిస్తుంది. ఓకే సరే, ఇంక ఇక్కడైతే నేనైతే స్ట్రాంగ్ ఒక టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఒక గ్లాస్లోకి పోసేసుకుంటున్నాను. మంచిగా ఉంది చాయ్ అయితే. పాల ప్యాకెట్ పాల కంటే పాల ప్యాకెట్ టీ ఉంటుంది చూడండి, దానికంటే ఈ కంట్రీ డిలైట్ పాల టీ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. చూస్తేనే అర్థమవుతుంది కదండి ఎంత బాగుందో. సరే పెరుగు చేయాలి ఒకసారి, దీని అంతటిని కూడా ఒకసారి శుభ్రం చేయాలి అండి. ఇంతే, ఇంకా పని చేస్తే అట్లనే అవుతుంది ఒక్కోసారి, కింద కొంచెం మీద కొంచెం.
దీని అంతటిని కూడా ఒకసారి చల్లార్చుకోవాలి అండి. టీ తాగాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ టీ తాగకూడదంట, కెఫిన్ ఉంటుంది కదా టీ పౌడర్లో. ప్రెగ్నెన్సీ లేడీస్ అనేది ఇది టీ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. టీ, కాఫీలు, చాక్లెట్స్, థమ్స్అప్ ఇవన్నీ కూడా చెప్పారు, అందుకని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టీ కూడా చల్లార్చుకున్నాను. టీ తాగేసిన తర్వాత బట్టలు అయితే మొత్తం ఎండిన బట్టలన్నీ తీసే ఇంట్లో వేసానండి. మబ్బు పట్టింది, వర్షం వచ్చేలాగుంది. నాను ఈ హ్యాండ్ వాష్ చేశాను కదా, అవి అయితే తొందరగా ఆరవు. చూడండి మా బట్టలు వాష్ మిషన్లో వేసినవి అయితే తీసేసాను. అప్పటికే 10 అవుతుంది టైము. హాఫ్ అన్ అవర్లో ఎండిపోయినాయి అన్నీ. అన్నీ తీసేసి మడత పెట్టాను. ఇంకా కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి, అవి ఇంకా ఈవినింగ్ కల్లా ఎండుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే ఇంకా అన్నాలు కూరలు అన్నీ అయిపోయినాయి. ఇంట్లో పని మొత్తం ఓవర్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకా నానుకి స్నానం చేయించిండు ర్యామ్స్. నేనైతే ఇంకా నాను పనులు ఏం పట్టించుకోవట్లేను. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా రెస్ట్ టైం అన్నమాట.